నెల్లూరు నగరంలోని టీడీపీ జిల్లా కార్యాలయం నందు ఈరోజు మధ్యాహ్నం టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర పాలన చేయాలంటూ ప్రతి ఒక్క విషయాన్ని విమర్శిస్తున్నారు అంటూ పలు విషయాలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జాకీర్, బాలాజీ, మామిడాల మధు, సుబ్రహ్మణ్యం, రాజా, బుచ్చి భువనేశ్వర్, సత్యనారాయణ, మొయినుద్దీన్ తదితరులు పాల్గొని కొనసాగించారు.
అంటే ఇంకో మాట గుర్తు రావటంలా, మాట మాటకి రాష్ట్రపతి పాలన. ఎక్కడ వ్యక్తిగత మర్డర్లు జరిగితే రాష్ట్రపతి పాలన, ఒక ఫ్రెండ్స్ తాగి బార్లో చంపుకుంటే రాష్ట్రపతి పాలన. మరి నేను సైకో అన్నారు, పిచ్చోడు అన్నారు, దద్దమ్మ అన్నారు. మరి ఇంత పిరికి పందని నేను అనుకోలే, ఇంత పిరికి పందని నువ్వు నీ కార్యకర్తలు రెండు నెలల కాల ఇంత లేక నీకెందుకు తొందర అధికారానికి అడుగుతున్నా. అనేక శాఖలకు మళ్లించి నువ్వు దోచుకుంది వాస్తవం కాదా జగన్ రెడ్డి అని అడుగుతున్నా. లెవెన్ రెడ్డి, నువ్వు సమాధానం చెప్పు వీడికి. సామాజిక బస్సు యాత్ర చేసే హక్కు నీకు లేదు, రాష్ట్రపతి పాలన గురించి అడిగే హక్కు ముమ్మాటికి నీకు లేదు. నీ ప్రభుత్వంలో అనేక దాడులు, దళితుల దాడులు. డాక్టర్ సుధాకర్ ఒక కరోనా సమయంలో మాస్కులు ఇవ్వండి డాక్టర్లకి అని అడిగిన దానికి ఒక పిచ్చివాడు చేసి చేతులు విరిసి కట్టి రోడ్లో ఇసిరేసి చంపింది నీ ప్రభుత్వం కాదా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. మరి నువ్వు సామాజిక బస్సు యాత్ర చేస్తావా? నువ్వు ఒక మనిషివేనా లేక పశువుగా అడుగుతున్నా. రాష్ట్రపతి పాలన ఊరినే వస్తుందా? అసలు ఏ రోజైనా రాష్ట్రపతిని పోలవరం ప్రాజెక్టు గురించి అడిగావా? రాష్ట్ర నిధుల గురించి అడిగావా? అమరావతి గురించి అడిగావా? లేకుంటే దళిత నిధుల గురించి అడిగావా? బీసీ కార్పొరేషన్ గురించి అడిగావా? ఏది అడిగావు? ఏదీ లేదు. నీ కేసులు డబ్బు దోచుకునే దానికి మీ చిన్నాయన కేసులో ఇచ్చి లెక్కలతో సహా ఉన్నాయి. మరి ఈరోజు చూస్తే ఇన్ని దళితుల మీద చేసిన నువ్వు ఈరోజు దళితులకి ఆపద్ బాంధవుడు చంద్రబాబు నాయుడు గారు. ఎంతో మంది దళితులకి ఈరోజు ఆనాడు ఉద్యోగాలు ఇచ్చాడు, కార్లు ఇచ్చాడు, ఇన్నోవా కార్లు ఇచ్చాడు, విదేశ విద్యకు పంపించాడు. విదేశ విద్యకి డాక్టర్ అంబేద్కర్ గారి పేరు పెట్టడం జరిగింది ఆనాడు. మరి మీరు వచ్చి ఒక దొంగ లెవెన్ రెడ్డి జగన్ రెడ్డి దీవెనలు పెట్టుకుంటావా? నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో స్పీకర్గా పెట్టింది ఎవరు? ప్రతిభా భారతి గారిని చంద్రబాబు నాయుడు గారు. దళితులకి పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు, దళిత ద్రోహి లెవెన్ రెడ్డి గారు. వాళ్ళ బతకాలి, దున్నేవాడిదే భూమి అంటూ రైతులకు భూములు ఇచ్చింది ఘనత మా చంద్రబాబు నాయుడు గారు. ఆ భూములన్నీ నీ పార్టీ పద్నాలుగు వేల ఎకరాలు ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి సాయంతో అవన్నీ కూడా మీరు లాక్కునేదానికి ప్రయత్నించారా? వాటిలో లాక్కునేది వాస్తవం కాదా అడుగుతున్నా. ఈరోజు రాష్ట్ర పార్టీ మా కార్యాలయంలో రోజు ఇవే ఇవే కాగితాలు ఇవే ఇస్తున్నారు ఈరోజు రిపోర్ట్లు. దళిత ద్రోహులు మీరు, ఈ పార్టీ నువ్వు. చంద్రబాబు పేదలకు భూములు ఇస్తే ఆ భూములు లాక్కున్నటువంటి ద్రోహులు మీరు అని చెప్పి విపడుతున్నారు. మరి ఈరోజు ప్రభుత్వంలో వివిధ శాఖల్లో యాభై వేల ఉద్యోగులు బ్యాక్లాగ్ పోస్టులుంటే ఒక్కటి ఫిలప్ చేయలేనటువంటి అసమర్థపు ప్రభుత్వం ఇది. ఈరోజు అంచెల వారీగా చంద్రబాబు నాయుడు గారు వాటి విడుదల చేస్తున్నారు. అటువంటి ఈ రాష్ట్రంలో ఐదేళ్ళు రాజధాని నగరం ఏదంటే ఏం చెప్పాలి? రాజధాని లేకుండా చేసినటువంటి అతి తెలివి తక్కువ దద్దమ్మ చేతగాని ముఖ్యమంత్రి నువ్వు. నువ్వా మా చంద్రబాబు నాయుడు విమర్శించేది? నువ్వా తెలుగుదేశాన్ని విమర్శించేది? మా కార్యకర్తలు హింసించావు, మా కార్యకర్తలు అనేక కేసులు పెట్టించావు, మా కార్యకర్తలు మగాళ్ళు అందరి మీద కేసులు ఉన్నాయి, నా మీద అరవై నాలుగు కేసులు ఉన్నాయి, రాష్ట్రంలో కల్లా నాకే ఎక్కువ ఉన్నాయి.
ఇంతమంది హింసించిన నువ్వు ఛీ! నీ ఇది ఒక పార్టీ, నీకు ఒక కార్యకర్తలు సిగ్గు లేకుండా భయపడిపోయి రెండు నెలలే అపోజిషన్ చేయలేక మేము తెలుగుదేశానికి వస్తాం, మేము తెలుగుదేశానికి వస్తాం. అతి త్వరలో జనతలు కూడా జైలుకి పోవడం తప్పదు. చంద్రబాబు నాయుడు పార్టీని తెలుగుదేశాన్ని నువ్వు బంగాళాఖాతంలో కలుపుతావా? నీ పార్టీని బంగాళాఖాతంలో కలిపి రెండు నెలల పని అయిపోయింది. ఇంకా నిన్ను బంగాళాఖాతంలో కలపలేక చంచల్గూడ జైలుకి అతి త్వరలో పోతున్నావు. అక్కడే నీకు భద్రత ఉంటది. నీ బతుకది. నీ కార్యకర్తలు ఇప్పటికే మేం చేస్తాం చేసుకోండి బతులాడతా సిగ్గు లేకుండా, సిగ్గు మానవత్వం వదిలి పోరాడే దమ్ము లేక మా పార్టీలో చేరేదానికి అర్రులు చాస్తున్నటువంటి సిగ్గులేని కార్యకర్తలు నీ పార్టీ కార్యకర్తలు, సింహాల్లా పోరాడిన కార్యకర్తలు మా కార్యకర్తలు. మా తెలుగుదేశం కార్యకర్తలకు మీకు పోటీగా? చంద్రబాబు నాయుడుకి నీకు పోటీగా? ఒక జోబి దొంగ నువ్వు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన వాడు మా బాబు గారు. అది త్వరలో చంద్ర కూడా పోవడం తప్పదు. నీ కార్యకర్తలు మొత్తం బంగాళాఖాతంలో కలవడం తప్పదు అని హెచ్చరిస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.